Welcome to ASR ZILLA FM. Alluri జిల్లా పాడేరు ప్రాంతానికి చెందిన ఎన్కే సాయి దర్శకత్వంలో 12 మైలైన సినిమా పాడేరు పరిసర ప్రాంతాల్లో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. కొత్త షెడ్యూల్కు బాహుబలి ప్రభాకర్, అదేనండి మన బాహుబలి కాలకేయ, ఒక భారీ యాక్షన్ సీక్వెన్సెస్ కోసం జాయిన్ అయినట్టు సమాచారం. రోజు రోజుకు భారీ స్థాయి నటులతో సినిమా మీద హైప్ తీసుకొచ్చేస్తున్నారు డైరెక్టర్. ఎన్కే సాయి తీసిన గత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా భారీ స్థాయిలో చిత్రీకరిస్తున్నారు. మరి చూడాలి మన పాడేరు దర్శకుడు ఈ సినిమాని ఆడియన్స్కు మెప్పించగలరా లేదా అని మనం వేచి చూద్దాం.
బాగా చేయండి.
రెడ్ బ్లాక్ రా టాబ్లెట్, టాబ్లెట్ అన్నాను.
ఫస్ట్ డైలాగ్ టాప్లో.
లైవ్లో మాట్లాడాలంటే
లైవ్లో మాట్లాడాలంటే మ్యాటర్ సీరియస్ అయినా ఉండాలి, సీక్రెట్ అయినా ఉండాలి. ఏంట్రా అంతవరకు చెట్లు పట్టుకోండి, వాయిస్ ఓవర్ స్టార్ట్ అయింది డైలాగ్. శరణ్ భయ్యా, అదే నా పొజిషన్, ఫైనల్ పొజిషన్ ఇస్తారు భయ్యా? ఫైనల్ పొజిషన్ ఇస్తారా ఒకసారి? ఒక్కసారి ఇవ్వండి చూద్దాం. అలా ఉండండి. ఇప్పుడు మీకు ఏది కంఫర్టబుల్ చూసుకోండి ఒకసారి, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ. ఏదైతే మీకు ఫ్రీ ఉందో చూసుకోండి ఒకసారి. ఫోన్లో వద్దు, డైరెక్ట్ మనం లైవ్లో కూర్చుందామని చెప్పేసి ఇలా జరిగిందిరా, ఇలాగ శ్రీకృష్ణ దేవరాయల టైంలో నీకు ఇచ్చారంట, అది ఆల్మోస్ట్ ఇక్కడే ఉందట అది. కానీ ఆ 12 మైలు మనకు ఎక్కడ ఉందో తెలియదు, ఇది మనకు కొత్త కదా. ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే ఏం చేస్తావో తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి వన్ పర్సన్ నువ్వు.